బిలియన్ల సంవత్సరాల క్రితం ఈ విశ్వం ఇంకా ఆవిర్భవించని కాలం. అప్పుడు కేవలం ఆత్మల ప్రపంచం, ఆలమే అర్వాహ్ అని పిలిచే ఒక అద్భుతమైన స్థితి మాత్రమే ఉండేది. అల్లాహ్ ఆ ఆత్మలన్నిటినీ చూసి, నేను మీ రబ్, మీ సృష్టికర్త కాదా అని అడిగాడు. అన్ని ఆత్మలు ఒక్కసారిగా, అవును, నీవే మా రబ్ అని చెప్పాయి. అల్లాహ్ వాటి నుంచి ఒక వాగ్దానం తీసుకున్నాడు. ఆ తర్వాత ఆయన ఒక్క పిలుపు, కున్ అని చెప్పాడు. అంతే, అక్కడి నుంచి ఒక కొత్త యుగం పుట్టింది. మనం దాన్ని ఇప్పుడు బిగ్ బ్యాంగ్ అని పిలుస్తాం. అంటే ఈ భారీ విశ్వం ఒక చిన్న బిందువు నుంచి మొదలైందని. ఖురాన్లో అల్లాహ్ ఇలా చెప్పాడు, కాఫిర్లు చూడలేదా? ఆకాశం, భూమి ఒకదానితో ఒకటి కలిసి ఉండేవి. ప్రతి జీవిని నీటి నుంచి సృష్టించాము. అయినా వారు నమ్మరా? బిగ్ బ్యాంగ్ తర్వాత ఈ విశ్వంలో గ్రహాలు, నక్షత్రాలు ఒక్కొక్కటిగా రూపొందాయి. అలాంటి అపారమైన విశ్వంలో అల్లాహ్ ఒక గ్రహాన్ని సృష్టించాడు. అదే మన భూమి. ఇక్కడే మనం ఇప్పుడు ఉన్నాం. హజ్రత్ ఆదం అలైహిసలాం భూమిపైకి రాకముందు కూడా ఈ భూమిపై జీవముండేది తెలుసా? ఖురాన్లో చెప్పినట్లు ఆదంకు ముందు ఇక్కడ జిన్నులు నివసించేవి. అంతేకాదు, ఆ రోజుల్లో డైనోసార్ల వంటి వింత జంతువులు కూడా ఈ భూమిపై సంచరించాయి. డైనోసార్లు వేల సంవత్సరాల పాటు ఇక్కడ రాజ్యమేలాయి. కానీ ఒకరోజు అవి అంతరించిపోయాయి. దీని వెనుక గల కారణం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు ఖచ్చితమైన సమాధానం తెలియదు. కొందరు శాస్త్రవేత్తలు ఒక భారీ గ్రహశకలం భూమిని ఢీకొట్టిందని, అది ఇప్పుడు మెక్సికో సిటీ ఉన్న ప్రాంతంలో జరిగిందని అంటారు. దీనివల్ల డైనోసార్లు అంతమైనాయని. ఇంకొందరు ఆహారం లేకపోవడం లేదా వాతావరణ మార్పుల వల్ల అవి అంతరించాయని చెబుతారు. కానీ ఒక విషయం నిజం, డైనోసార్లు ఇక్కడ ఉండేవి. వాటి ఉనికికి సంబంధించిన ఆధారాలు మనకు దొరుకుతాయి. డైనోసార్లతో పాటు ఇతర జీవజాతులు కూడా ఇక్కడ నివసించాయి. కొన్ని జాతులు ఇప్పటికీ ఉన్నాయి. మరికొన్ని గురించి ఇస్లామీయ గ్రంథాల్లో కూడా చెప్పబడింది. ఉదాహరణకు అల్విదాయ వన్ నిహాయా అనే ప్రసిద్ధ ఇస్లామీయ పుస్తకంలో ఆదంకు ముందు ఉన్న కొన్ని జీవజాతుల గురించి చెప్పబడింది. ఇంతలో ఒకరోజు అల్లాహ్ మట్టితో ఒక మనిషిని సృష్టించాడు. ఆ తర్వాత దేవదూతలతో, ఈ మనిషిని భూమిపై నా ప్రతినిధిగా చేయబోతున్నాను అని చెప్పాడు. దేవదూతలు కొంచెం ఆశ్చర్యపోయి, ఓ అల్లాహ్, భూమిపై గందరగోళం, రక్తపాతం చేసే మనిషిని ఎందుకు సృష్టిస్తున్నావు అని అడిగారు. అల్లాహ్ నవ్వి, నాకు తెలిసినవి మీకు తెలియవు అన్నాడు. ఆ తర్వాత ఆయన ఆదంలో తన ఆత్మను ఊదాడు. ఇప్పుడు ఈ మనిషి ముందు సజ్దా చేయండి అని దేవదూతలకు చెప్పాడు. వెంటనే అన్ని దేవదూతలు హజ్రత్ ఆదం అలైహిస్సలాం ముందు సజ్దా చేశారు.
కాని ఆ దేవదూతల మధ్య ఒక జిన్ ఉన్నాడు. అతను సజ్దా చేయడానికి నిరాకరించాడు. ఆ జిన్ పేరు షైతాన్. అల్లాహ్ షైతాన్ను, నీవు ఎందుకు సజ్దా చేయలేదు అని అడిగాడు. షైతాన్ గర్వంగా, ఇది మట్టితో తయారైంది, నేను అగ్నితో సృష్టించబడ్డాను, నేను దీనికంటే గొప్పవాడిని, కాబట్టి సజ్దా చేయను అని అన్నాడు. ఈ మాటలకు అల్లాహ్ కోపంతో, షైతాన్, ఇక్కడి నుంచి వెళ్ళిపో, కయామత్ వరకు నీపై శాపం ఉంటుంది, నీవు లానతిగానే ఉంటావు అని చెప్పాడు. షైతాన్ వెనక్కి తిరిగి, ఓ అల్లాహ్, నాకు కయామత్ వరకు సమయం ఇవ్వు, నీ సేవకులను నీ మార్గం నుంచి తప్పిస్తాను అని అడిగాడు. అల్లాహ్, సరే, నీకు సమయం ఇస్తున్నాను, కాని గుర్తుంచుకో, నా నిజమైన భక్తులపై నీ శక్తి పనిచేయదు అని చెప్పాడు. అలా షైతాన్కు కయామత్ వరకు సమయం ఇవ్వబడింది. షైతాన్ సజ్దా చేయడానికి నిరాకరించిన తర్వాత అల్లాహ్ హజ్రత్ ఆదం అలైహిసలాం మరియు అమ్మ హవ్వాను స్వర్గంలో ఉంచాడు. మీకు ఇష్టమైనవి తినండి, ఆనందించండి, కాని ఒక్క విషయం, ఈ వృక్షం దగ్గరకు వెళ్ళవద్దు అని చెప్పాడు. కాని షైతాన్ తన పని మొదలెట్టాడు. వారిని మాయమాటలతో బుట్టలో వేసి, ఈ వృక్ష ఫలం తింటే మీరు దేవదూతలవుతారు, ఎప్పటికీ చనిపోరు అని చెప్పాడు. ఆ మాటలు విని ఆదం, హవ్వా ఆ ఫలాన్ని తినేశారు. వెంటనే వారి నూరి లిబాస్ అంటే దివ్య బట్టలు ఊడిపోయాయి. వారు ఆకులతో తమ శరీరాలను కప్పుకున్నారు. అల్లాహ్ వారిని, మిమ్మల్ని అలా చేయవద్దని చెప్పలేదా అని అడిగాడు. వారు క్షమాపణ కోరారు. కాని అల్లాహ్, ఇప్పుడు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళండి అని చెప్పాడు. అలా మానవజాతి పరీక్ష మొదలైంది. ఇది కయామత్ వరకు కొనసాగుతుంది. ఈ పరీక్షలో భాగంగా మనమందరం ఇప్పుడు ఈ భూమిపై ఉన్నాం. ఈ విషయంతో సంబంధమున్న ఒక హదీసు బుఖారీలో ఉంది. ఒకసారి హజ్రత్ మూసా అలైహిసలాం మరియు హజ్రత్ ఆదం అలైహిసలాం మధ్య చిన్న వాదన జరిగింది. హజ్రత్ మూసా అలైహిసలాం ఆదం అలైహిసలాం గారిని ఇలా అడిగారు, మీ తప్పు వల్ల మనమందరం ఈ పరీక్షలో ఉన్నాము అని అన్నారు. ఆదం అలైహిసలాం నవ్వి, మూసా, నీవు అల్లాహ్తో నేరుగా మాట్లాడిన ప్రవక్తవు. నన్ను సృష్టించకముందే అల్లాహ్ నా విధిలో రాసిన దానికి నన్ను ఎందుకు నిందిస్తావు అని సమాధానం ఇచ్చారు. అంటే ఆ తప్పు వారి విధిలో భాగమే. ఇప్పుడు ఆసక్తికరమైన విషయం చెప్పనా? ఈ కథలో ఆపిల్కు ఒక ట్విస్ట్ ఉంది. ఈరోజు మన ఫోన్ల వెనుక ఆపిల్ ఉంది. అవును, ఐఫోన్. ఆపిల్ కంపెనీ మొదలైనప్పుడు వారి లోగో న్యూటన్ ఆపిల్ కథను సూచించేది. పూర్తి ఆపిల్ ఆకారంలో ఉండేది. తర్వాత వారు దాన్ని మార్చారు. ఇప్పుడు మనం చూసే కొరికిన ఆపిల్ లోగో అదే. దీనిపై ఒక కుట్ర సిద్ధాంతముంది. ఈ ఆపిల్ లోగో హజ్రత్ ఆదం అలైహిసలాం తిన్న ఆపిల్ను సూచిస్తుందని, షైతాన్ చేయించిన ఆ తప్పును గుర్తు చేస్తుందని. ఈ విషయాన్ని అమెరికన్ రాపర్ పిట్బుల్ ఒక పాడ్కాస్ట్లో చెప్పాడు.
Out of the Bible, one of the most famous stories is what? Is Adam and Eve. What did Eve bite?
Apple? She bit the apple. Look at the logo on your phones.
అందుకే ఆయన ఇప్పటికీ పాత బ్లాక్బెర్రీ ఫోన్ వాడతారట, iPhone కాదు. ఖురాన్లో అల్లాహ్ చెప్పాడు, మేము ఆదంను మట్టితో సృష్టించాము. మన శరీరాన్ని చూస్తే మట్టిలో ఉన్న అనేక లక్షణాలు మనలో కనిపిస్తాయి. మట్టిలో సిలికా, అల్యూమినియం, ఇనుము వంటి మూలకాలు ఉంటాయి. అవి మన శరీరంలో కూడా ఉన్నాయి. Oxygen, carbon, hydrogen, nitrogen, calcium ఇలా చాలా మూలకాలు రెండింటిలోనూ ఉన్నాయి. మట్టిలో నీరు ఉన్నట్లే మన శరీరంలో 60 to 70% నీరే ఉంటుంది. మట్టి భూమి నుంచి వస్తుంది. అలాగే మన శరీర భాగాలు కూడా భూమితో ముడిపడి ఉన్నాయి. మొక్కలు, జంతువుల నుంచి మనం ఆహారం తీసుకుంటాం. మట్టిలో సంక్లిష్ట నిర్మాణాలు కలిసి పనిచేస్తాయి. అలాగే మన శరీరంలో కణాలు, అవయవాలు కలిసి పనిచేస్తాయి. అల్లాహ్ మనిషిని మట్టితో సృష్టించడం వెనుక ఒక కారణముంది. మట్టి భూమితో అనుసంధానమై జీవులకు ఆహారం ఇస్తుంది. అలాగే మనిషి కూడా అహంకారం వదిలి ఇతరులతో మంచిగా ఉండాలని. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం, ఎవల్యూషన్ సిద్ధాంతం. 1859లో చార్లెస్ డార్విన్ ఈ సిద్ధాంతాన్ని తన పుస్తకంలో చెప్పాడు. దీని ప్రకారం మనం చింపాంజీల నుంచి ఎవల్యూషన్ ద్వారా మనుషులమైనామని. మన DNA 99% చింపాంజీలతో సమానంగా ఉంటుంది. అంటే బిలియన్ల సంవత్సరాల క్రితం మనం చింపాంజీలుగా ఉండేవాళ్లం. కానీ కాలక్రమంలో మార్పులు వచ్చి తెలివైన మనుషులమైనామని. ఈ సిద్ధాంతం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధమైంది. దాదాపు అందరూ శాస్త్రవేత్తలు దీన్ని నిజమని నమ్ముతారు, ఎందుకంటే దీనికి శాస్త్రీయ ఆధారాలున్నాయి. కానీ కొందరు శాస్త్రవేత్తలు ఈ సిద్ధాంతాన్ని తిరస్కరిస్తారు. ఇస్లాంలో చాలామంది ముస్లింలు హజ్రత్ ఆదం అలైహిసలాం మరియు అమ్మ హవ్వ మానవ రూపంలోనే ఈ భూమిపైకి వచ్చారని నమ్ముతారు. కానీ ప్రసిద్ధ కవి అల్లమా ఇక్బాల్ ఎవల్యూషన్ సిద్ధాంతాన్ని నమ్మేవారు. ఆదం అలైహిసలాం ఈ భూమిపైకి రావడం అంటే జంతు రూపం నుంచి మానవ రూపంలోకి మారడమేనని ఆయన అనేవారు. ఈ విషయం కొంతవరకు సరైనదిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఖురాన్లో కూడా ఎవల్యూషన్ను సూచించే కొన్ని ఆయత్లు ఉన్నాయి. అల్లాహ్ మేము మనిషిని దశలవారీగా సృష్టించాము అని చెప్పాడు. అనేక జీవులను నీటి నుంచి సృష్టించాము అని కూడా చెప్పాడు. నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీసులో అల్లాహ్ ఆదంను 60 అడుగుల ఎత్తుతో సృష్టించాడు, కానీ కాలక్రమంలో మానవుల ఎత్తు తగ్గింది అని చెప్పారు. ఇది కూడా ఎవల్యూషన్ను సూచిస్తుంది కదా. కానీ మరోవైపు చాలామంది ఇస్లామీయ స్కాలర్లు, కొందరు శాస్త్రవేత్తలు ఈ సిద్ధాంతాన్ని అంగీకరించరు. ఎందుకంటే ఇది ఇప్పటికీ ఒక సిద్ధాంతం మాత్రమే. అంటే ఇలా జరగ ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా నిరూపితం కాలేదు. ఈ సిద్ధాంతంలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఉదాహరణకు ట్రాన్సిషనల్ ఫాసిల్స్ లేకపోవడం, పెద్ద ఎవల్యూషన్ను గమనించలేకపోవడం, జన్యు సంక్లిష్టత వంటివి. అందుకే కొందరు శాస్త్రవేత్తలు దీన్ని నమ్మరు. ఇంతకీ నిజం ఏమిటి అన్నది శాస్త్రవేత్తలకు తెలియదు. అది కేవలం అల్లాహ్కు మాత్రమే తెలుసు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Yours voice of Islam Telugu.